ఒక చిన్న విత్తనంలో భారీ చెట్టు ఎదిగేంత శక్తి దాగి ఉంటుంది. ఒక పెద్ద చెట్టు ఎలా ఎదగాలో కావలసిన సమాచారం అందులో ఉంటుంది. ఒక విత్తనం మొలకెత్తడానికి కావలసిన పోషకాలు కూడా ఉంటాయి. ఇది నేచర్ అండ్ సైన్స్ చేసే అద్భుతమైన జీవక్రియ. Hello everyone, welcome to our channel.
DNA అనేది జీవి యొక్క జీవన ప్రణాళిక. అంటే విత్తనం లోపల ఉన్న DNA ఒక మ్యాప్లా ఉంటుంది. అది ఏ రకమైన చెట్టు కావాలి, ఆకులు ఎలా ఉండాలి, ఎంత ఎత్తు ఎదగాలి, ఎప్పుడు పువ్వులు వస్తాయి, పండ్లు ఎప్పుడు వస్తాయి, ఇవన్నీ DNA లోపల ఇన్స్ట్రక్షన్స్లా ఉంటాయి. ఈ DNAలోని సమాచారం సెల్స్లో ప్రోటీన్స్ తయారయ్యేలా చేస్తుంది. ఇది మొక్క అభివృద్ధికి బేస్ లాంటిది. ఎంజైమ్స్, ఇవి జీవ రసాయన చర్యలు జరిగేలా చేస్తాయి. విత్తనం మొలకెత్తే సమయంలో దాని లోపల ఉన్న ఎండోస్పర్మ్ అనే భాగంలో స్టార్చెస్, షుగర్స్, ఫ్యాట్స్ ఉంటాయి. ఎంజైమ్స్ వాటిని చిన్న చిన్న మాలిక్యూల్స్లా బ్రేక్ చేస్తాయి. దీంతో మొలకకు కావలసిన శక్తి, పోషణ అందుతుంది. హార్మోన్స్, ఇవి మొక్కలో ఉండే కెమికల్ మెసెంజర్స్. ఇవి మొక్క ఎలా పెరగాలి, ఎప్పుడు పువ్వులు పూయాలి, వేర్లు ఎటు మొలకెత్తాలి అనే అంశాలని నియంత్రిస్తాయి. ఈ మూడింటి సహకారంతో ఒక చిన్న విత్తనం పెద్ద వృక్షంగా మారుతుంది.
మన లైఫ్ కూడా అంతే. ప్రతి ఒక్కరిలో ఒక విత్తనం ఉంటుంది. మనలోని టాలెంట్, శ్రమ, ఆత్మవిశ్వాసం ఈ మూడు కలిసి పనిచేసినప్పుడు ఒక సాధారణ వ్యక్తి అసాధారణ వ్యక్తిగా మారుతాడు.